హాయ్ ఫ్రెండ్స్, మా ఏరియాలో ఒంగోలు ఏరియాలో గత నాలుగైదు రోజుల నుంచి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, పొలాల్లో నీళ్ళు నిలబడుతున్నాయి, పోయే పొలాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. వీటికైతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మెగ్నీషియం సల్ఫేటు కలిపి మెగ్నీషియం సల్ఫేట్ కింద చల్లమన్నాను. తర్వాత పైన స్ప్రేయింగ్ వచ్చేసరికి ఫస్ట్ పైన spraying marino thirteen zero forty five చేయమంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటికి ఆహారం కావాలి, కింద నుంచి ఆహారం లభించదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పైన స్ప్రేయింగ్ ముందు ముందు వాటికి వాటికి మొక్కలకి ఆహారం అందించండి. కింద మెగ్నీషియం సల్ఫేటు ప్లస్ సూపర్ ఒక కట్ట అది చల్లుకోండి. ఎందుకంటే తొందరగా ఇగుర్లు పెట్టడానికి వేర్లకి కొద్దిగా నీళ్ళు లాగేసి నెమ్ము లాగేసి తొందరగా ఏళ్ళు పాకడానికి బాగా ఉపయోగపడుతుంది. కొద్దిగా ఇగుర్లు పెట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి బ్లైటాక్స్ ప్లాంటోమైసిన్ వేసుకోమంటున్నాను. ఎందుకంటే బ్లైటాక్స్ ప్లాంటోమైసిన్ ఫంగల్ డిసీజ్ వల్ల వచ్చిన పండాకు కానీ ఇంకేదైనా కానీ బ్లైటాక్స్ పోతుంది. బ్యాక్టీరియల్ డిసీజ్ వల్ల వస్తుంది ఏదైనా ఆకు ఆకు మీద చుక్క వస్తూ ఉండుద్ది, అలాంటి చుక్క కోసం ప్లాంటోమైసిన్ అండి. ఫంగల్ డిసీజ్ కోసం బ్లైటాక్స్, బ్యాక్టీరియల్ డిసీజ్ కోసం ప్లాంటోమైసిన్. అంటే marino పదమూడు సున్నా నలభై ఐదు అయిపోయిన తర్వాత బ్లైటాక్స్ ప్లాంటోమైసిన్ స్ప్రే చేసుకోండి. మరీ కొద్దిగా తేమ ఎక్కువగా ఉందనుకుంటే మెగ్నీషియం సల్ఫేట్లు అయినా కలిపి బ్లైటాక్స్ కింద చల్లుకోవచ్చు, వేరు కుళ్ళుళ్ళు అవి రాకుండా ఉండడానికి. మెయిన్గా సాయిల్ డ్రెంచింగ్ చేసుకుంటే నెంబర్ వన్గా ఉంటుంది. సాయిల్ డ్రెంచింగ్ వీలైతే చేసుకోండి, డ్రెంచింగ్ చేయగలిగిన వాళ్ళు డ్రెంచింగ్ చేయండి, లేదంటే కింద చల్లుకోండి. అదే.